విఆర్సీ మైదానం భక్తి భావంతో అశేష భక్తజనం సమూహంలో నిర్వహిస్తున్న లక్ష దీపోత్సవం మహోత్సవ వేడుకల్లో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఆధ్యాత్మిక శోభతో పులకరించిన ప్రాంగణంలో మంత్రి నారాయణ భక్తిభావంతో శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మూడవ రోజు సాయంత్రం అత్యంత వైభవంగా కార్తీక మాస లక్ష దీపోత్సవాన్ని నిర్వహించగా విపిఆర్ ఫౌండేషన్ వారి ఆహ్వానం మేరకు కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే కంభంపాటి విజయరామిరెడ్డి తదితరులు పాల్గొని ఈ సందర్భంగా ఆకాశ దీపాన్ని వెలిగించారు. నాగేశ్వర స్వామికి, పండరీనాథ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ రోజు 501 మంది దంపతులు చే సామూహికంగా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం వారి వ్రతం అనుకున్నాం. కానీ ఇది ఆకాశ దీపాన్ని వెలిగించడం జరిగింది.
కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క దంపతులు వారి యొక్క ఫౌండేషన్ ద్వారా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయేటట్టుగా ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ విధంగా ఉండేటట్టుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటట్టుగా ఆ భగవంతుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అన్ని విధాల వారికి ఆరోగ్యాలు ఇవ్వాలని, అన్ని విధాల వారు ముందుకు పోయే విధంగా సాగేట్టుగా చేయాలని ఆ భగవంతుని ప్రార్థించుకోవడం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇది మనం లక్ష దీపోత్సవం కార్తీక మాసంలో 10వ సంవత్సరంలో అడుగుపెట్టి ఆఖరా రోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో మంది వేల జనం ఇక్కడికి వచ్చి గుజరాత్లో ఉన్న నాగేశ్వర నమూనా దేవాలయాన్ని, అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరీనాథ్ దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టాం. ఆ స్వామివారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు ఇంకా మరికొద్ది సోపిట్లో ఇక్కడ శివపార్వతుల కళ్యాణం, నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి విచ్చేసి ఉన్న స్వామి వాళ్ళచే జరపబడుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నారాయణ సారు, ఆ సోదర ఎమ్మెల్యేలు.
చేసుకొని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా అందరూ దీవించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఇక్కడికి వచ్చిన సోదర ఎమ్మెల్యే మన ప్రశాంత్ రెడ్డి గారికి కానీ, మిగతా నాయకులకి, మన మాజీ ఎమ్మెల్యే ఖమ్మం విజయరామిరెడ్డి గారికి, చించలపాటి యాదవ్ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు నెల్లూరు పట్టణంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి విపిఆర్ దంపతులకు, అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి, సహచర శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతున్నటువంటి 9 సంవత్సరాలు, గత 9 సంవత్సరాలు శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఇటువంటి పెద్ద కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి విపిఆర్ దంపతులకి ఆ శివుని ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మమ్మల్ని ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి విపిఆర్ దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ శివుని ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపై ఉండి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేయాలి.